ANAKAPALLI JILLA పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో రాజయ్యపేట గ్రామంలో మత్స్యకారుల నిరసన 29వ రోజుకి చేరుకుంది. దీంతో వీరి నిరసనకు మద్దతుగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ వీళ్ళకు నిరసన తెలియజేయడానికి వస్తున్న నేపథ్యంలో వీరిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో మత్స్యకారులు జాతీయ రహదారిని నిర్బంధించారు. ఈ సమాచారం అందుకున్న జిల్లా కలెక్టర్, పోలీస్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని మత్స్యకారులతో సమావేశమై సమ్మె విరమించేలా తగు చర్యలు తీసుకున్నారు. అనంతరం ట్రాఫిక్ను పోలీసులు అదుపు చేశారు.
దాని మీద ఆలోచించేసి మీకే అది చెప్తాం. కానీ ఈ రోజు మాత్రమే ఆల్మోస్ట్ 4 అవర్స్ అయిపోయింది అండి. 4 అవర్స్ అయిపోయింది అండి. మొత్తం హైవే, ఇది చిన్న రోడ్ కాదు. సో దయచేసి మీరు అందరూ ప్రశాంతంగానే లోపలికి వెళ్ళండి. మీరు మీ లంచ్, భోజనం అన్ని చేయించండి. మనం ఇక్కడే ఉన్నాము, ఎక్కడికి వెళ్ళము. మీరు అందరూ కూడా పోలీస్ కి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కి సహకారం ఇవ్వాలి అండి. సరే అండి.
ఈరోజు రాజేపేట విలేజర్స్ ఒక ఇష్యూ మీద కలెక్టర్ తో మీటింగ్ అడిగారు. మీటింగ్ కోసం వచ్చాము. దాంట్లో బల్రదు గురించి వాళ్ళకు ఉన్న అబ్జెక్షన్స్, అభవాలు మాకు తెలియపరిచారు. వాళ్ళు చెప్పిన ప్రతి ఇష్యూని మేము జాగ్రత్తగా విన్నాము, నోట్ చేసుకున్నాము. ఈరోజు వాళ్ళు చెప్పిన ప్రతి దానిది మన లెవెల్లో అంటే జిల్లా స్థాయిలో మేము ఏమేం చేయగలుగుతామో అవి అన్ని ప్రతి ఇష్యూని మేము వాళ్ళకు సపోర్ట్ గానే సాల్వ్ చేస్తాము. అలాగే ఏమేమి ఇష్యూ పాలసీ లెవెల్లో ఉన్నాయో అవి అన్ని గవర్నమెంట్ కి కమ్యూనికేట్ చేసి దాని మీద ప్రభుత్వం అడ్వైస్ ని తీసుకొని ఫర్దర్ గా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దీని మీద విలేజర్స్ కూడా మాకు మీరు పేషెంట్ హియరింగ్ ఒక రోజు ఇవ్వాలి అని అడగడం జరిగింది.
దానికి కూడా మేము మీటింగ్ చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటాము. ప్రజలతో కూర్చుంటాము. కూర్చొని వాళ్ళు చెప్తున్న ప్రతిదీ చాలా ఇష్యూస్ వచ్చి ఇష్యూ మీద హియర్సే మీద చాలా ఇష్యూస్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఏం అర్థమైందంటే హియర్సే మీద చాలా ఇష్యూస్ ఉన్నాయి. దాని మీద మేము డీటెయిల్డ్ గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకి బాధ కలిగే ప్రజలకి ఒక కష్టాలు ఇచ్చి ప్రభుత్వం ఎప్పుడు ముందుకు వెళ్ళదు, అందరికి తెలిసినదే. డెమోక్రసీ అంటే ప్రజల కోసం ప్రజలే ఎలక్ట్ చేసిన వాళ్ళు చేసేది. సో కానీ కొంతమంది దాని మీద ఎలాంటి రూమర్ ఏదైనా చెప్తూ ఉంటే అది అసలు కలెక్టర్ గా ఇది నా బాధ్యత, వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సినది. దానికోసం వాళ్ళ దగ్గర ఒక రోజు మేము కూర్చొని ప్రతి ఇష్యూ మీద వాళ్ళకు ఉన్న అబ్జెక్షన్స్ కానీ డౌట్స్ కానీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మా లెవెల్లో జరిగే ప్రతి ఇష్యూ మీద డెసిషన్ తీసుకుంటాము. Thank you.
29 రోజులుగా ఈ నిరసన జరుగుతుంది. ఈ రోజు ఈ స్టేజ్ కి సీరియస్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి దాపురించిన కారణాలు మరి డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ లేదు.
ఇప్పుడే అంటే నేను కూడా మీతో పాటు ఇప్పుడే వచ్చాం కాబట్టి ఏమి తెలియకుండా ఒక ఇష్యూ మీద నేను చెప్పడం కూడా కరెక్ట్ కాదు. తెలుసుకుంటాము, ఎందుకు వచ్చింది, ఎవరు చేశారు అనేది ఒక క్లారిటీ తీసుకొని చెప్తాము.
సంఘీభావం తెలిపిన వాళ్ళని ఇక్కడ అడ్డుకుంటున్నారు, ఇక్కడ రానివ్వట్లేదు. ఆ సంఘీభావం అక్కడ శాంతియుతంగా జరిగింది. జాతీయ రహదారి అక్కడ అడ్డుకునే పరిస్థితి మాకు. ఆ సంఘీభావం తెలిపిన వాళ్ళు డెమోక్రసీ సంఘీభావం ఆ పరిస్థితి ఎందుకు?
ఈ రోజే ఇది కూడా ఇక్కడ వచ్చిన తర్వాత ప్రజలు నాకు చెప్పడం, మేము క్లారిటీ తెచ్చుకుంటాము. అంటే నేను మీకు మీడియాకు కానీ అంటే ప్రజల ముందు పెట్టేది కదా అది, మనం పూర్తి అవగాహన లేకుండా ఏ ఇష్యూ మీద మాట్లాడడం కూడా తప్పు కాబట్టి తెలుసుకున్న తర్వాత మీకు క్లారిటీ ఇస్తాను.